మనకంటూ మన కోసం మనం చేసేది అనమాట. ఇది మన కోసం అంటూ మనం చేసుకునేది కేవలం యోగా ఒకటే. మీరు బిజినెస్ చేసుకోండి, లేకపోతే జాబ్ చేసుకోండి, మరొకటి చేసుకోండి, మరొకటి చేసుకోండి, ఖచ్చితంగా మన కోసం మనం చేసుకునే మన ఆరోగ్యాన్ని మనం రక్షించుకోవడానికి ఉండే ఏకైక మార్గం ఏంటి అంటే ఈ యోగా ఒకటే. యోగాని ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్ముతారో ఖచ్చితమైన రిజల్ట్ వస్తుంది. మరొక విషయం కూడా చెప్తున్నా, మన క్లాస్కి వచ్చేటప్పుడు ప్లెయిన్గా రావాలండి, ప్లెయిన్గా రావాలి. ప్లెయిన్గా వచ్చినప్పుడు మనం ఏం చెప్తున్నామో దాన్ని మాత్రమే రిసీవ్ చేసుకోవాలి. మనం మరొకటో మరొకటో లేకపోతే యూట్యూబ్ ఛానల్ చూసో లేకపోతే ఇంకొకటి ఎక్కడో నేర్చుకున్నా ఇంకొకటి ఎక్కడో నేర్చుకున్నా వచ్చామనుకోండి, వచ్చినప్పుడు ఇది సరైనటువంటి రిసీవింగ్ కరెక్ట్గా తీసుకోలేమన్నమాట. ఇప్పుడు ఒక్క మాటలో ఒక బండగా ఒక పచ్చిగా చెప్పాలంటే, నేను ఇచ్చే టీ టేస్ట్ తెలియాలంటే మీరు ఎంటీ కప్తో రావాలి. మీరు అక్కడ ఎక్కడో ఒక సగం టీ తాగి ఆ కప్పుతో వచ్చారనుకోండి, ఆ టీ పట్టుకుని సగం టీ పట్టుకుని నేను పోసే టీ టేస్ట్ ఎలా ఉందో తెలియదు మీకు.
అర్థమైంది గురువుగారు.
అది తెలియాలంటే మీరు ప్లెయిన్గా రావాలి.
తెలీదు కదా!
ప్లెయిన్గా వచ్చినప్పుడు ఒక 3 months పట్టుదలగా పెట్టినప్పుడు ఏ ప్రాబ్లం అయినా పోతుందండి, ఇంక అందులో సమస్య లేదు. నేను అందుకే మినిమం 3 months అడుగుతున్నాను. చాలామంది వచ్చి 1 month చూడడం, చాలా బాగుందండి యోగా, ఈ మంత్ రాలేనండి అని నాకు మెసేజ్ పెడుతూ ఉంటారు. అది మనం ఏం చేయలేమండి. వాళ్ళు మళ్ళీ ఒక 3 months పోయిన తర్వాత మళ్ళీ వస్తుంటారు, మళ్ళీ ప్రాబ్లం వచ్చిందండి. అది నేను ఏం చేయలేను దానికి, మన నేనని కాదు ఎవరు ఏం చేయలేను. ఒక ప్రాబ్లాన్ని పూర్తిగా తగ్గించుకోవడానికి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళిన ఒక డయాబెటిక్ పేషెంట్ వెళ్తే పూర్తిగా నీకు తగ్గిపోయింది వెళ్ళిపో, నువ్వు రేపు నుంచి షుగర్ ట్యాబ్లెట్స్ వాడక్కర్లొద్దు అని చెప్పరు కదా. ఒక హార్ట్ ప్రాబ్లం ఉంది అంటే నీకు తగ్గిపోయింది తీసేసానని చెప్పరు కదా. మరి అది నిరంతరము జీవితాంతం మెడిసిన్ వేసుకోవడానికి సిద్ధపడే వ్యక్తి ఇక్కడ కేవలం ఒక నెల వచ్చి తగ్గలేదు, లేదా తగ్గిపోయింది మళ్ళీ వెళ్ళిపోయి సరిపోయింది అని చెప్పేసి సంతృప్తి పడిపోయి మళ్ళీ ఆ ప్రాబ్లం పెరిగిన తర్వాత మళ్ళీ వచ్చి డిస్టర్బెన్స్ క్రియేట్ చేసుకోవడం అనమాట. అది ఇందులో ఏముంది అసలు? ఏ పెట్టుబడి లక్షల లక్షలు ఖర్చు పెట్టి పని లేదు, మనం ఎక్కడికెక్కడికో వెళ్ళే పని లేదు. మన ఇంట్లో మనము ప్రశాంతంగా లేచి ఒక గంట గంటన్నర కేటాయించుకోవటానికి కూడా మనం దాన్ని కూడా పీరియడ్స్ కింద మనం లెక్క పెట్టుకుని ఈ ఒక నెల చేస్తాను, 15 రోజులు చేస్తాను, నా బిజీగా ఉంది, ఇలాంటివి పెట్టుకుంటే ట్రైన్ ఎలాగే వెళ్తుంది. ఇప్పుడు ట్రైన్ ఎక్కేవాళ్ళు ఎక్కుతూ ఉంటారు, దిగేవాళ్ళు దిగుతూ ఉంటారు, ఎప్పుడూ హౌస్ఫుల్గానే ఉంటుంది మన ప్లాట్ఫామ్. కానీ నాకు అలా సాటిస్ఫాక్షన్ ఉండదు. మన దగ్గర చేసేవాళ్ళు పరిపూర్ణత పొందాలి, వాళ్ళు ఏ ఇబ్బంది అయితే ఉన్నారో ఆ ఇబ్బంది పూర్తిగా తగ్గాలి, అది ఒక యోగా ఫ్యామిలీలో కంటిన్యూ అవ్వాలి అనేది మన తపన. అందుకే మన YOGA BHARATH Foundation లో మ్యాక్సిమం ఎక్కడో జరుగుతుంది తప్ప, కొత్తగా వచ్చిన వాళ్ళేమో వెళ్తారేమో తప్ప 4 years నుంచి ఉన్న వాళ్ళు అలాగే ఉంటారు, ప్లాట్ఫామ్ అలాగే ఉంటారు. ఎందుకంటే ఈ మానవ జీవితంలో ఏజ్ పెరుగుతుంది తప్ప, ఏజ్ పెరుగుతూ ఉంటుంది, వృద్ధాప్య ఛాయలు వస్తూ ఉంటాయి, శరీరంలోని ఒక్కొక్క అవయవము క్షీణించే పరిస్థితులు వస్తూ ఉంటాయి తప్ప యవ్వనం రాదు. ఉండే కొలది ఏజ్ పెరుగుతుంది తప్ప కొత్త యవ్వనం రాదు మనకి. అది మనం పాడవకుండా కాపాడుకునే ఏకైక పరిష్కార మార్గం ఏదైతే యోగా అంతే. దీన్ని పట్టుకుని మిగిలినవన్నీ పనులు చక్కగా ఉద్యోగాలు, వ్యాపారాలు, పిల్లల చదువులు అన్నీ చూసుకోండి. ఇది మాత్రం వదిలిపెట్టండి, మనల్ని చాలా హ్యాపీగా తీసుకెళ్తాం. ఆ ఒక్కటి ఎంత చెప్తున్నా చాలామంది ఈ లాస్ట్ మంత్ కూడా అంతే, అదే జరిగింది. ఇంకో ఇద్దరే ఎంతమందో నాకు మెసేజ్ పెట్టి ఈ మంత్ బ్రేక్ చేస్తామండి, నెక్స్ట్ మంత్ జాయిన్ అవుతాం. సుఖం ఏముంది నాకు, నేను ఓకే అమ్మా అలాగే అంటాను అంతే, అంటాను అంతే. సాటిస్ఫాక్షనా కాదా అన్నది కదా, ఓకే అలాగే అంటాను అంతే అంటాను. కానీ వాళ్ళకి ఉపయోగపడదు ఆ విధంగా చేయడం. మనం డయాబెటీస్ ఉంది అంటే ఒక పట్టుదల పెట్టండి, ఈ జీవితాంతం ట్యాబ్లెట్స్ చేసుకోవడమేనా, లేకపోతే ఇన్సులిన్ చేసుకోవడమేనా, దీని పరిష్కారం లేదా? ఓ థైరాయిడ్ ఉంది, థైరాయిడ్ ఇంకా అలా వాడుతూ ఉండడమేనా, దీని పరిష్కారం లేదా? ఒక గ్యాస్ ట్రబుల్ తగ్గించుకోలేమా యోగా ద్వారా, ఒక ఆస్తమా తగ్గించుకోలేమా యోగా ద్వారా అనేది ఒక కాన్సెప్ట్ పెట్టుకోండి. ఖచ్చితంగా 100% రిజల్ట్ ఇందులో దొరుకుతుంది. ఇందులో దొరకదు ఇంకెక్కడ, ఈ ప్రపంచంలో ఎక్కడ ఎతికినా దొరకదండి. ఇంక ఏ పెద్ద పెద్ద హాస్పిటల్లో కూడా దొరకదు. ఇందులో దొరకలేదు అంటే ఇంక దొరకదు అనమాట. అంత అద్భుతాలు ఇందులో దొరుకుతాయి. మోకాళ్ళ నొప్పులు కానీ, మెడ నొప్పులు కానీ, సర్వైకల్ స్పాండిలైటిస్ కానీ, సయాటికా కానీ, ఏ ప్రాబ్లంకైనా సొల్యూషన్. అందుకే మన వాళ్ళు ఎంత హ్యాపీగా ఉండడానికి కారణం కూడా ఇదే అండి.